అందరికీ శుభోదయం అండి. ఈ రోజుల్లో మనకన్నీ సౌకర్యంగా జరిగిపోతున్నాయి. ఆ రోజుల్లో చాలా కష్టాలు, ఇన్ని సౌకర్యాలు ఉండేది కాదు. ఇప్పుడు మా వాళ్ళు ఒక్కొక్కసారి టీ ఇవ్వడం లేట్ అయిందంటే నేనేం చేస్తానంటే వెంటనే పోయి గ్యాస్ స్టవ్ వెలిగించి దానిపైన ఒక గిన్నె పెట్టి కొద్దిగా పాలు పోసి కొద్దిగా టీ పొడి వేస్తాను, కొద్దిగా చక్కెర వేస్తాను. వెంటనే కింద మంట పెట్టేస్తాను. అంతే, రెండు నిమిషాల్లో టీ రెడీ అయిపోతుంది. అది పొంగుతుంది కదా, ఆ పొంగుతున్నప్పుడు అదేదో సినిమాలో బ్రహ్మానందం ధనరాజుకు ఆ బటన్ నొక్కితే ధనరాజు పైకి లేస్తాడు, మళ్ళీ బటను ఆఫ్ చేస్తే కింద పడిపోతాడు. ఆ విధంగా టీ పైకి కిందకి పైకి కిందకి పొంగుతుందండి. పొంగుతున్న తర్వాత దాన్ని వడగట్టి శుభ్రంగా కప్పులో పోసుకొని తాగేస్తాను. చూడండి, ఈ గ్యాస్ వచ్చిన తర్వాత మనకెంత సౌకర్యవంతంగా తయారైపోయిందో. ఆ రోజుల్లో ఈ గ్యాసులు ఇవి ఏమి లేవండి. కట్టెల పొయ్యిలో మా అమ్మగారు వంట చేసేవాళ్ళు. మమ్మల్ని చిన్నప్పుడు కట్లు తెమ్మని పంపించేవాళ్ళు. అప్పుడు కట్టెల దొడ్డులని ఉండేటివండి. అప్పుడు గుండు, అరగుండు కట్టెలు తీసుకోవాలి. అల్లి కట్టలని, సన్నటి పుల్లలు, తర్వాత చీల్చిన కట్లని రెండు రకాలుగా ఉండేవి. అప్పుడు మనం పోయి ఒక అరగుండో గుండు కట్టలు తీసుకున్నామంటే ఆ చీల్చిన కట్టలైతే ఈ చేతుల మీద ఇలా పెట్టేవాళ్ళండి. అలా పట్టుకొని తీసుకొస్తే చేతులంతా కూడా గుచ్చుకునేసేటివి. ఆ తర్వాత ఆ కట్టలు తీసుకొని వచ్చి ఒక్కొక్కసారి అవి వానాకాలం అట్టేటప్పుడు పచ్చిగా ఉంటాయి ఆ కట్లు. అప్పుడు ఆ కట్టలను ఏం చేస్తానంటే మళ్ళీ ఎండలో పెట్టి ఆరబెట్టి మళ్ళీ వాటిల్ని మనం పొయ్యిలో పెట్టుకొని కాల్చుకొని వంట చేసుకోవాల్సి వచ్చేది. ఇన్ని కష్టాలు మన చిన్నతనంలో అందరికీ తెలిసే ఉంటుంది, పెద్దవాళ్ళకి కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నంత సౌకర్యం అప్పుడు లేదండి.